మన కొరకు దేవుని శ్రేష్టత. తన కొరకు కనిపెట్టువాని విషయమే నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడను నే కాలమున చూచి ఉండలేదు. యెషయా 64వ అధ్యాయము 4వ వచనం. మనము తరచుగా యేసుస్వామి నీకు నేను నా సమస్తమును అని పాడతాము. మనము నా సమస్తమును అన్నప్పుడు మన దృష్టిలో అది సమస్తముగానే అనిపిస్తుంది. కానీ దేవుని దృష్టిలో అది సమస్తమును కాదు. ప్రార్థన ద్వారా, బైబిల్ చదువుట ద్వారా మీ సమస్తమును వృద్ధి చెందుతుంది. 40 సంవత్సరాల క్రితం ఈ పాట నేను పాడాను మరియు నా సమస్తమును ఇచ్చేశాను అనుకున్నాను. నేను లోతుగా త్రవ్వుకున్నప్పుడు నేను నా సమస్తమును ఇవ్వలేదు అని గమనించాను. నా సమస్తము అన్న మాట మన గ్రహింపును బట్టి నిర్ణయింపబడుతుంది. మనము మన సమస్తాన్ని ఆయనకు అర్పిస్తే మనం యేసుక్రీస్తు వలె అవుతాము. అప్పుడు ఇదిగో నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్న సిఫారసు దేవుని దగ్గర నుండి వస్తుంది. అదే విధముగా దేవుడు మనలను బట్టి కూడా ఆనందించాలి. నీ కొరకు ఏమి సిద్ధపరిచి ఉన్నాడో దేవునికి తెలుసు. నీవు కొంచెము అడిగితే ఆయన విచారపడతాడు. నీ కొరకు ఆయన గొప్ప వాటిని కలిగి ఉన్నాడు. మా ఇంటిలో చాలా విలువగల వస్తువులు ఉన్నాయి. అయితే నా మనవరాలు వాటి కొరకు అడగదు. నా చొక్కా బొత్తుమాలను అడుగుతుంది. మనము పిల్లల వలె ఉండక గ్రహింపులో పెద్దవారిలా ప్రవర్తించాలి. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వాటి పేరేను ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగినది కాదు. క్రైస్తవులు అలాగన ఉండాలి. నీవు పరిశుద్ధాత్మతో నిండినప్పుడు జారత్వం నుండి పారిపోతావు. ఈ రోజులలో పాపము అంటే భయము లేదు. ఘోర పాపియే ఉండి కూడా ధైర్యముగా బోధించవచ్చు. సాతాను వారిని చూచి నవ్వుతుంది. కొంతమంది వేదాంత కళాశాలలో కూడా చదివి ఉండవచ్చు. అక్కడ వారు దేవుని భయము నేర్చుకుంటున్నారా? వారు వేషధారణతో బోధన చేపడతారు. ఒక ప్రసంగికుడు అనేక అపాయాలను ఎదుర్కొంటాడు. నీ హృదయములో వాక్యాన్ని కలిగి ఉండి దేవుని వాక్యాన్ని మన హృదయంలోనికి తీసుకుని పోవుట తేలికైన పని కాదు.
ఇతరులకు బోధించుట కొరకు మనము మనసులో తీసుకుంటాము. ఇతరులకు బోధించాలని నేను బైబిల్ని ఎప్పుడూ చదవను. అలా చేయడం నాకు ఇష్టం లేదు. వాక్యాన్ని నేను నమ్మకుండా నా మనసులోనికి తెచ్చుకొనకపోతే దాన్ని బోధించను. ఒక వ్యక్తి బైబిల్ను చదువుచున్నప్పుడు దానిని తన హృదయంలోనికి తెచ్చుకొనున్నట్లు తన్ను తాను జాగ్రత్తగా చూచుకోవాలి. అప్పుడే అతడు ఆశీర్వదించబడతాడు. నాలో నుండి చాలా కాల క్రితమే ధనాపేక్ష, గొప్ప పేరు ప్రతిష్టల కొరకైన అపేక్ష అన్నవి పోయాయి. క్రీస్తు వంటి జీవితమే నాకు కావాలి. అది మాత్రమే నన్ను తృప్తిపరుస్తుంది.